A I viewers, welcome back our channel. మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, మీ యొక్క అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. అయితే raithubarosa నిధులకు ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ అడ్డు రానుంది. అయితే రాష్ట్రంలో నిన్న విడుదల చేసిన పట్టభద్ర ఎమ్మెల్సీ, టీచర్స్ ఎమ్మెల్సీలో భాగంగా నేను నోటిఫికేషన్కు సంబంధించి ఫిబ్రవరి మూడు తారీఖున నోటిఫికేషన్ విడుదల కానుంది. ఈ నేపథ్యంలో మొన్న జనవరి ఇరవై ఆరు తారీఖున ప్రారంభించిన నాలుగు పథకాల్లో ఆగే పరిస్థితి ఉంది. అయితే ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ అనేది మార్చి దాకా ఉంటుంది. ఇప్పుడు raithubarosa నిధుల కోసం వేచి చూస్తున్న రైతులకు ఇది ఒక పెద్ద సాడ్ వార్త అని చెప్పవచ్చు. ఎందుకంటే raithubarosa నిధులకు కూడా బ్రేక్ పడనుంది. అయితే ప్రభుత్వం దీనిపై ఏం చేస్తుందో తెలి తెలియాల్సింది. అయితే గతంలోనే ప్రారంభించిన పథకాలకు రిలా రిలాక్సేషన్ ఇస్తారా లేదా అనేది ఎలక్షన్ కమిషన్ వారు చూసుకుంటారు. అయితే ఈ raithubarosa నిధుల కోసం రైతులు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. అయినా రేవంత్ సర్కార్ raithubarosa నిధులను జాప్యం చేస్తూ రోజు రోజులు పెంచుతూ మార్చి ముప్పై ఒకటిలోపు అందరి ఖాతాలోకి వేస్తానని ప్రకటించడంపై రైతులు చాలా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈ raithubarosa నిధులకు మళ్ళీ ఎమ్మెల్సీ కోడ్ రావడంతో సర్కార్కు ఒక పట్టు దొరికినట్టుగా వినిపిస్తుంది. దీనిపై రైతులు కూడా భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్లో భాగంగా రేవంత్ సర్కార్ మరో మోసానికి, raithubarosa నిధులను ఇవ్వకుండా మరో మోసానికి దారితీస్తుంది. అయితే దీనిపై రైతులు విభిన్నంగా రీతిలో స్పందిస్తూ వారు revanth reddy సర్కార్పై విరుచుకుపడుతున్నారు. అయితే ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్లో భాగంగా ఈ మార్చి దాకా కోడ్ ఉండడం నేపథ్యంలో ఫిబ్రవరి ఇరవై ఏడు తారీఖున ఎమ్మెల్సీ ఎలక్షన్ ఓటింగ్ ఉంటుంది. కాబట్టి దాని తర్వాత రిజల్ట్ వచ్చేదాకా ఈ యొక్క కోడ్ ప్రభావం ఉంటుంది కనుక అప్పటిదాకా రాష్ట్రంలో ఒక రెండు జిల్లాలు విడిచిపెట్టి మిగతా అన్ని జిల్లాల్లో ఈ కోడ్ అమల్లో ఉంటుంది. కాబట్టి raithubarosa నిధులకు కానీ, ఇందిరమ్మ ఇండ్లకు కానీ, రైతు ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసాకు కానీ, వేరే ఏ రేషన్ కార్డులకు కానీ జాప్యం జరగనున్నట్టు తెలుస్తుంది. అయితే దీనిపై ప్రభుత్వ పెద్దలు ఇప్పటివరకు ఏం చెప్పలే, దీనిపై ఏం సర్క్యులేట్ కూడా జారీ కాలే. కానీ మనకు తెలిసిన విధంగా ఖచ్చితంగా ఈ యొక్క పథకాలపై ప్రభావం పడనుంది ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్. అయితే దీనిపై రైతులు చాలా బాధపడుతున్నారు. అయితే raithubarosa నిధులను విడుదల చేయట్లో జాప్యం చేసినందుకే ఈ ఎమ్మెల్సీ కోడ్ రావడం, ఈ raithubarosa నిధులు revanth reddy సర్కార్ ఇవ్వరు అన్నట్టు తెలుస్తుంది.